మధురవాడలో టిడిపి పార్టీ కార్యాలయం ప్రారంభించిన గంట. మధురవాడ జోన్ 2 పీఎం పాలెం క్రికెట్ స్టేడియం ఎదురుగా టీడీపీ రీజనల్ పార్టీ కార్యాలయం ప్రారంభించిన భీమిలి ఎన్డీఏ కూటమి గంటా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోనే అతి ఎక్కువ ఓటింగ్ ఉన్న నియోజకవర్గం భీమిలి, అందులోనూ భీమిలి అర్బన్లోనే 1,50,000 ఓట్లకు పైగా ఉండటం వల్ల అర్బన్ ప్రజలకు అందుబాటులో ఈ రీజనల్ ఆఫీస్ ఉంటుందని, ఎలక్షన్కు సంబంధించి పనులన్నీ ఇక్కడి నుంచే జరిపించాలని పార్టీ కార్యాలయం ఇక్కడ పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోరాడ రాజుబాబు, 5వ వార్డు కార్పొరేటర్ మోల్ హేమలత, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ముల్లి లక్ష్మణరావు, 7వ వార్డు నాయకులు పిల్లా వెంకట్రావు, 6వ వార్డు టీడీపీ జనసేన అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, సంతోష్ నాయుడు, గొల్లంగి ఆనందబాబు, మాజీ కార్పొరేటర్ మన్యాల సోంబాబు, షేక్ జహానారా, మామిడి దుర్గారావు, కేవీఆర్ క్యాటరింగ్ అధినేత గురునాథ్, వరుపుల రమేష్, జనసేన మండల ప్రెసిడెంట్ నక్కా శ్రీధర్, శ్రీకాంత్ రెడ్డి, కూటమికి సంబంధించిన మూడు పార్టీల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మధురవాడ ఏదైతే అత్యంత జనసమ్మర్దంతో కూడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో రేపు ఎన్నికలకు సంబంధించి ఒక రీజనల్ కార్యాలయం స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం. భీమిలి నియోజకవర్గం స్టేట్లోనే హయ్యెస్ట్ ఓటర్స్ ఉన్న కాన్స్టిట్యున్సీ, 3,60,000 పైగా ఓటర్స్ ఉన్న కాన్స్టిట్యున్సీ అయితే అందులో దాదాపు 2.5 లక్ష ఈ ప్రాంతంలోనే, అర్బన్ ప్రాంతంలోనే ఓటర్స్ ఉన్నారు. సరే, మామూలుగా మనకి మెయిన్ ఆఫీస్ అనేది భీమిలి హెడ్ క్వార్టర్గా అక్కడ కార్యాలయం పెట్టుకున్నాం. అయితే ఇక్కడ ఎక్కువ మంది పాపులేషను ప్రజలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి అందుబాటులో ఉండేదానికి ఇక్కడ ఒక ఆఫీస్ పెడితే బాగుంటుందని చెప్పని మా నాయకులు అలాగే కార్యకర్తలందరూ కోరడంతో ఈ ఎన్నికల కోసం ఇక్కడ అందుబాటులో ఉండడం కోసం ఈ విశాలమైన ఈ ప్రాంగణంలో ఈ కార్యాలయం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అర్బన్ వార్డ్స్ సంబంధించి అన్నీ కూడా ఆపరేషన్స్ ఈ కార్యాలయం నుంచి జరుగుతాయి. ఇక్కడే మొత్తం ఫుల్ బడ్జెట్గా వాళ్ళు స్టాఫ్ ఉంటారు. అలాగే దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి మనం చూసాం, నిన్న నామినేషన్ వేయడం జరిగింది. మనం భీమిలి ఎమ్మెల్యే క్యాండిడేట్గా మన ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా నామినేషన్ కూడా నిన్న చాలా గ్రాండ్గా వేశాం. మరి వేలాది మంది జనసందోహం మధ్య ఒక పండగ వాతావరణంలో ఆ నామినేషన్ కూడా విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నాం. నాకు ఇది 6th election. గతంలో 5 ఎలక్షన్లు నేను డైరెక్ట్గా ఫేస్ చేసి 5 ఎలక్షన్లు కూడా గెలవడం జరిగింది.
ఏ ఎలక్షన్లో కూడా చూడండి, ఒక కొత్త రెస్పాన్స్ పబ్లిక్ నుంచి వాళ్ళు అందరూ కూడా ఓన్ చేసుకుంటా ఉన్నారు. ఇది మా ఎలక్షను, ఇది మేము చేసుకోవాలి, మిమ్మల్ని మేము రమ్మని కోరుతా ఉన్నాం, మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం, గెలిపించుకోవడం కాదు ఒక భారీ మెజార్టీ మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అనూహ్యమైన స్పందన నాకు కనిపిస్తూ ఉంది. నాకు ఖచ్చితంగా వాళ్ళ స్పందన చూసిన తర్వాత అయితే మా ఎలక్షన్ మెజార్టీ ఎంత అనే దాని మీద తప్ప ఎలక్షన్ గెలవడం గురించి ఎవరికి కూడా ఆలోచన లేదు. అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా మెజార్టీ ఎంత మెజార్టీ ఎంత అంటున్నారు తప్ప ఎలక్షన్ గెలుపోవడం గురించి మాట్లాడట్లా. మరి ముఖ్యంగా గత 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా విఫలం చెందటం, గతంలో 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా మరి ఈ భీమిలి నియోజకవర్గంలో 3,800 కోట్లతో చేసిన అభివృద్ధి ప్రజల కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక ఐఐఎం లాంటి ఇంటర్నేషనల్ సంస్థతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా గ్రామాల్లో లేకపోతే వార్డుల్లో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి ఒక వరదల్లాగా మొత్తం చేయడం జరిగింది. మరి ఒక పక్క సంక్షేమం అభివృద్ధి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ 5 ఏళ్ళు కూడా ఒక అనుభవం లేని తనంతో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. పాలన గాడి తప్పింది. అందుకే మళ్ళీ పరిపాలన గాడిలో పెట్టాలంటే ఒక అనుభవం నాయకుడు చంద్రబాబు లాంటి నాయకుడు కావాలి. అందుకే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీతో పాటు జనసేన కూడా ఇప్పుడు మత్తేస్తూ ఉంది. రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత గ్యారెంటో రేపు జరిగే ఎన్నికల్లో ఈ కూటమి ఘన విజయం సాధించడం కూడా అంతే ఖాయం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నేను గతంలో చెప్పినట్టుగా వైఎస్ఆర్ పార్టీ అనేది it is a sinking boat, it is writing on the wall. మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక మునిగిపోతున్న పడవ. రేపు ఎన్నికల తర్వాత ఆ పార్టీ కనుమరుగు కావడం ఖాయం. తెలంగాణలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి పరిస్థితి ఫేస్ చేస్తూ ఉందో రేపు ఎన్నికల తర్వాత రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ కూడా అలాంటి పరిస్థితే ఫేస్ అయిపోతూ ఉంది. మరి అందుకే ఈరోజు అన్ని ఎక్కువ మంది సంఖ్యలో ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ పార్టీని వీడి ఒక జిల్లాలు జిల్లాలుగా పూర్తిగా తెలుగుదేశంలో కూడా చేరటం జరిగింది. ఇవన్నీ కూడా కారణం ఏంటంటే